విజయనగరంలోని శ్రీ రామాయణ పవిత్ర ప్రదేశంలో Valmiki research centre in Ramayana మరియు శ్రీ రామాయణ శంఖారావాన్ని మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీమద్ రామాయణం జగతికి దిశానిర్దేశం చేస్తుందని, వాల్మీకి రచించిన Valmiki research centre in Srimad Ramayana కేంద్రాన్ని ఇక్కడ ప్రారంభించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అందరూ రామాయణానికి సంబంధించిన అంశాలను అధ్యయనం చేసుకోవడానికి ఇది చక్కని ప్రదేశమన్నారు. అనంతరం జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం తరఫున ఈ కాన్ఫరెన్స్ హాల్లో రామాయణం పైన సమర్పించే రీసెర్చ్ పేపర్లు శ్రీ రామాయణ సంజీవని అనే సంకలన పుస్తకాన్ని భారత ఉపరాష్ట్రపతి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయం vice chancellor professor G S R Krishnamurthy విశిష్టాతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంస్కృతంలో జగత్ప్రసిద్ధమైనటువంటి రామాయణం పైన అనేక పరిశోధనలు చేయాలనే సత్సంకల్పంతో శ్రీరామనారాయణంలో Valmiki research centre in Ramayana అనే కేంద్రాన్ని ప్రారంభించడం ఎంతో ఆనందదాయకమని, జాతీయ విలువలకు మానవజాతి మనుగడకు రామాయణం ఒక దిక్సూచి అని, అటువంటి రామాయణంలో నిగూఢమైన అంశాలను ఈ పరిశోధనా సంస్థ ద్వారా వెలికితీయడం జరుగుతోందని వివరించారు. ఈ రామాయణ జాతీయ సదస్సుకు జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం తరఫున కోఆర్డినేటర్లుగా సాహిత్య విభాగాచార్య ప్రొఫెసర్ రంగనాథన్, ఎడ్యుకేషన్ విభాగం ఆచార్యులు ప్రొఫెసర్ are Chandrasekhar వ్యవహరించారు. విశ్వవిద్యాలయం నుండి ఇరవై మంది అధ్యాపక బృందం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సుఖశాంతులు పొందడానికి అవకాశం ఉంది. ప్రపంచంలో కల్లా మన నాగరికత చాలా పురాతనమైంది. ప్రపంచవ్యాప్తంగా ఉండే విద్యార్థులు నలంద, తక్షశిల విశ్వవిద్యాలయాలు చదువుకున్న వాళ్ళని పెద్దలు చెప్తూ ఉంటారు, చరిత్రకారులు రాశారు. ఆ తర్వాత మరి ఆంగ్లేయుల యొక్క ఆక్రమణ, దుష్ట పరిపాలన కారణంగా మనం మన యొక్క ఆత్మను, మన సంస్కృతిని మనం కోల్పోయాం. తిరిగి మళ్ళా సాంస్కృతిక పునరుజ్జీవనం కావాల్సిన అవసరం ఎంతో ఉంది. ధార్మిక అనువర్తన, ధర్మ చింతన ప్రజలందరిలో నింపాల్సిన అవసరం ఎంతో ఉంది. దానికోసమని ఈరోజు ఈ వాల్మీకి రామాయణ పరిశోధన కేంద్రం ఎప్పుడుందో ఇది చాలా ఉపయుక్తమైన కార్యక్రమం అని చెప్పి నేను భావిస్తున్నాను. అందుకే ఈ పరిశోధన కేంద్రాన్ని ప్రారంభించడం నాకు మనసులో అత్యంత సంతోషంగా ఉందని మీ అందరూ కూడా మనం చేస్తున్నాను. రామాయణంలోని మానవీయ విలువలు భావితరాలకు అందించే సత్సంకల్పంతో, మంచి ఉద్దేశంతో కృషి చేసిన శ్రీ నారాయణ నరసింహమూర్తి గారి సంకల్పానికి సాకారమే ఈ పరిశోధనా కేంద్రం. మరి తండ్రి ఆశయాలను అర్థం చేసుకొని ఈ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లేందుకు నడుం బిగించిన వారి కుమారులు నాగేశ్వరరావు గారు, చలమయ్య గారు, రామయ్య గారు, మురళీ గారు, శ్రీనివాస్ గారు, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ మనందరి తరఫున, భారత జాతి తరఫున నేను.
శుభాకాంక్షలు, అభినందనలు.
ఈ కేంద్రానికి మేము మొట్టమొదటిగా అఫిలియేషన్ ఇస్తాము అని చెప్పేసి మేమంతా కూడా ఎంతో వెంకయ్యనాయుడు గారి మద్దతుతోటి, వారి ఆశీర్వాదాలతోటి మేము ముందే ఇచ్చాం. ఒకసారి కేంద్ర శిక్షా మంత్రి మన ఆయన ప్రధాని గారితో కూడా వారు విన్నవించారు, మేము పెడతాం, దానికి మేము చేస్తున్నాం. అందుకోసం ఈ సంకల్పం శుభ సంకల్పం, శుభ సంకల్పం, శుభ సంకల్పం అయింది కాబట్టి తప్పక ఇది ఇతోవృత్తిగా మంచి శోధ కార్యాలను అందిస్తుంది. వారి తవాస్మి మనవేదం మన ఇటువంటి గ్రంథాలు ఎన్నో ఎన్నో మనకి వచ్చే అటువంటి విశ్వ ప్రసిద్ధమైనటువంటి శోధ కార్యాలు తప్పకుండా చేయాలి. మా సంపూర్ణమైనటువంటి సహాయ సహాయ సహకారాలంటే మా ఎంతోమంది డీన్స్, హెచ్ఓడిస్, ప్రొఫెసర్స్ వీళ్ళంతా కూడా ఇక్కడ ఎంతో ఔత్సాహికంతో వస్తున్నారు. ఆ కార్యక్రమం కూడా నిర్వహిస్తాం.